ఊరంతా ఒక్కటే మాట, ఊరంతా ఒక్కటే బాట, నమ్మకానికి మారు పేరు మన అభ్యర్థి పేరు. గుర్తు పెట్టుకోండి, మన గుర్తు ఉంగరం. మాటలు చెప్పడం మీ ఎజెండా, చేతలు చూపడమే ఉంగరం ఎజెండా. దోచుకు తినడమే వాళ్ళ ఎజెండా, దాచుకోకుండా సేవ చేయడమే మన ఎజెండా. కదిలిరా, కదిలి, కదిలిరా, కదిలిరా, ఉంగరం గుర్తుకు ఓటు వేయరా. గెలిచిరా, గెలిచి, గెలిచిరా, గెలిచిరా, అభివృద్ధి బాటలో నడిచిరా రా. బంగారం లాంటి మనసున్నడురా, పేదోడి కష్టాలు తెలుసున్నడురా, చేతికి ఉంగరం తొడిగినట్టుగా.
నా పేరు గౌన్ల రాజేశ్వర్ గౌడ్. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా విరోజ్పల్లి గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నేను గత 20 సంవత్సరాలుగా విరోజ్పల్లి గ్రామ పంచాయతీకి నా వంతుగా, నాకు ఎలాంటి పదవి లేకపోయినప్పటికీ, వార్డు మెంబర్ కాకుండా సర్పంచ్ కాకపోయినప్పటికీ, గత 20 సంవత్సరాలుగా నేను మా గ్రామానికి సేవ చేస్తున్నాను. ప్రతి ఏ విషయంలో ఉన్నా చిన్న నుంచి పెద్ద వరకు సేవ చేస్తూ వస్తున్నాను. బ్యాంక్ అకౌంట్లో అయినా, ఇంకా గ్యాస్లు ఇప్పించినా, ఏ పని చేసినా నేనే ముందుండి నడిపించిన. నన్ను చిన్న పిల్లాడి నుంచి పెద్ద వరకు ప్రతి ఒక్కరు పేరు పెట్టి పిలుస్తా. ఊరికి నాకు అందరికంటే ఎక్కువ ఊర్లో నాకున్న అంత ఫేత్ ఎవరికీ లేదు. ప్రతి ఏ పని ఉన్నా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి నుంచి కూడా మా ఊర్లో 20 ఇందిరమ్మ ఇల్లు ఇప్పించడం జరిగింది, రేషన్ కార్డులు ఇప్పించడం జరిగింది. ఇంకా ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంకా ఏమొచ్చినా మా ఊరికి నా వంతు సహాయ సహకారాలు అందించి, మా ఇప్పుడు డాక్టర్ సంజీవ్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంతకుముందు ఆయన గెలిచిన 2 సంవత్సరాల నుంచి ఒక 30 లక్షల సీసీ రోడ్ తీసుకొచ్చి వేయడం జరిగింది. అలాగే ఇంకా చాలా పనులు పెట్టినాం. వేరే ఫార్మేషన్ రోడ్ చేసినాం ఒక 5 లక్షలు తీసుకొచ్చి. చాలా పనులు పెండింగ్ ఉన్నాయి. ఇంకా మా ఊర్లో మొన్న సార్ మా ఎమ్మెల్యే గారిని ఇక్కడ పిలిపించి చెప్పడం జరిగింది. మా లంబడి తండాలో ప్రత్యేకంగా నీటి సమస్య ఉంది. సార్తో మాట్లాడి ఒక బోరు అడిగితే నెల రోజుల్లో ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే తాండాలో ఒక అంగన్వాడికి బాకీ ఉంది, అంగన్వాడీ ఇస్తా అని చెప్పిండు. ఎస్సీ సబ్ప్లాన్ కింద సీసీ రోడ్ ఇస్తా అని చెప్పిండు. ఇంకా చాలా పనులు పెండింగ్లో ఉన్నాయి మా ఊర్లో. నాకు మా ఊర్లో ప్రతి చిన్న సమస్య నుంచి పెద్ద సమస్య వరకు అన్ని ప్రతి ఒక్కటి గుర్తున్నాయి. ఏ సమస్య అయినా నేను మా గ్రామస్తులకు నా వంతు సాయంగా ముందుండి నడిపించి ఏ పనైనా చేసి పెడతా అని చెప్పేసి నేను ఉంగరం గుర్తును కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నా. ఉంగరం గుర్తు ఓటేసి నాకు భారీ మెజార్టీతో గెలిపించి ఇంకా మా గ్రామాన్ని ముందుకెళ్లే విధంగా గ్రామస్తులందరూ నాకు వేసి గెలిపిస్తారని నాకు పూర్తి విశ్వాసం ఉంది. నేను కూడా ఆ పేరు నిలబెట్టుకొని ముందుకు వెళ్తానని చెప్పేసి వాగ్దానం చేస్తున్నాను.